హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు అమ్మమ్మల కాలం నాటి మినప సున్నుండలతో అయితే మీ ముందుకు వచ్చేసిందండి. అవి ఎలా చేయాలో, ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఎలా చేశానని మీకు అర్థమవుద్ది. ఈ మినప సున్నుండలు చేయడానికి అయితేనండి నేను ఆర్గానిక్గా పండించిన మినుములు అయితే కేజీ తీసుకున్నానండి. అందులోని తుక్కు మనకి రాళ్ళు ఏవైనా ఉంటే అన్నీ శుభ్రం చేసుకుని ఒక రోజు ముందుగా మనం ఎండలో పెట్టి ఎండబెట్టుకోవాలండి. అప్పుడు మనకి వేయించుకునేటప్పుడు మంచిగా వేగుతాయి. వేయించుకోవడానికైతే ఒక బాండీ పెట్టి అది వేడెక్కిన తర్వాత కొన్ని కొన్నిగా మినుములు వేసుకొని చిన్న మంట మీద మీడియం మంటలోని అది కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలండి. అప్పుడే గింజ లోపల వరకు వేగుతుంది. అది గింజ లోపల వరకు వేగితేనే మనకు సున్నుండ అనేది టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, బద్ద లోపల ఇలాగా బ్రౌన్ షేడ్ రావాలండి. అప్పుడే మనకి మినుపులు అనేది వేగినట్టుగా తెలుస్తుందండి. ఎందుకంటే వేగలేదని ఒక పప్పు గుద్దుతో మినప గింజలు నలుపుకొని చూస్తే తెలుస్తుందండి. చూడండి, అలా అని మీరు హై ఫ్లేమ్లో పెడితే పైన మాడు వాసన వచ్చేస్తుంది, కానీ లోపల గింజ అన్నది వేగదండి. ఇలా ఉన్న మినుములన్నీ నేను కొన్ని కొన్నిగా వేసుకొని వన్ బై వన్ మొత్తం అన్నీ వేయించేసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. అవన్నీ వేగిపోయిన తర్వాత అయితే ఇలాగా ఒక చిన్న టీ గ్లాసుడు కేజీ మినుములకి అయితే బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని వేసుకోవడం వల్ల మనం సున్నుండు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా జిగురు జిగురుగా ఉంటుందండి. ఇది మన అమ్మమ్మల నానమ్మల కాలంలో ఇలాగే చేసేవారండి, మినుములతోనే ఇలాగా. చూసారు కదండి, ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. మిను బియ్యాన్ని మినుములన్నీ చల్లారిన తర్వాత అయితేనండి ఇప్పుడు మన మన పెద్దవాళ్ళు ఎలా అయితే చేసేవారో మన అమ్మమ్మల కాలంలోని అలా తిరగల్లో అయితే విసిరి చూపిస్తానండి మీకు. చూడండి, ఈ బియ్యం కూడా వేగిపోయాయి. మనకి పొయ్యి కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలి, ఎందుకంటే అదే బాండీలో ఉంచితే మాడిపోతాయండి వేడికి. చూడండి, ఇప్పుడైతే నేను ఒక తిరగలు తీసుకున్నాను. అలాగే ఈ తిరగల్లోని మినుముల్ని అయితే బద్దకం చేసుకుంటానండి. ఇలా బద్ద చేయడం వల్ల దానిపైన ఉన్న పుట్టంతా వచ్చేస్తుందండి మనకి. చూడండి, ఈ తిరగలు అయితే చూస్తుంటే భలే ముద్దుగా ఉంది కదండి, చిన్న తిరగలండి. మీకు ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను తిరగలి రోలు కొనుక్కున్నానని. ఆ తిరగలు ఉంది కదా అని చెప్పి నేను ఇలా అయితే విసురుతున్నానండి. మన అమ్మమ్మల కాలంలో అయితే వాళ్ళు ఈజీగా విసిరేసుకునేవారండి. ఇంట్లో అన్నీ మొత్తం పప్పులు అన్నీ ఇంట్లోనే చేసుకునేవారు. మినుములు, కందులు, పెసలన్నీ పొలాల్లో పండేటప్పుడు ఇంట్లోనే చక్కగా ఇలా తిరగలతో విసురుకునేవారండి మా చిన్ననాటి కాలంలో. వాళ్ళకైతే మనకి సులువుగా విసరడం కూడా తెలుస్తుంది ఎలాగ చేయాలన్నది. దీన్ని మేమైతే తిరగలంటారు. ఇంకొక ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అంటారు కదండి. మా చిన్ననాటి కాలం నుంచి దీన్ని అయితే తిరగలని అంటాము. మీరేమంటారో నాకైతే తెలియదు, కామెంట్లో తెలపండి మీరే మీ భాషలో మీ ఊర్లో ఏమేమంటారో. అయితే ఇప్పుడు ఈ మినుములన్నీ ఇలా విసురుకోవాలండి. వీడియో చూస్తున్నారు అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీరు ఎంతో సపోర్ట్గా చేసిన వాళ్ళు, అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారండి. చూడండి, ఇలాంటి నా మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే నేను ట్రై చేస్తానండి. నా ఛానల్ కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. చూసారు కదా, నేను మనం మినుములు ఎలా వేయించుకున్నామో, ఎలా విసురుకుంటున్నామో, సున్నుండలు ఎలా చేసుకుంటామో అంతా వీడియోలో అయితే వివరంగా చూపిస్తానండి.
మనకి చేయడం రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సులువైన పద్ధతి. చాలామంది మనం గుళ్ళు మినపప్పుతో చేస్తారండి, అది అంత టేస్ట్ ఉండదు. పొట్టు మినపప్పుతో మినుములతో చేసుకున్నదే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, అవన్నీ విసిరేసుకున్నాం. ఇప్పుడు అట్టలో వేసుకొని దానిపైన ఉన్న పొట్టంతా ఇలా చెరుక్కోవాలండి. చూడండి, ఆ పొట్టంతా చెరిగేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం పొట్టుతో కూడా కొంతమంది చేసుకుంటున్నారు, ఎందుకంటే ఫైబర్ అది ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, అలా కూడా చేసేసుకోవచ్చు. కానీ మన అమ్మమ్మల కాలంలో ఎలా చేస్తారో అలా మీకు చేసి చూపించాలని చెప్పి నేను తిరగలతో విసిరి పొట్టంతా తీసి సపరేట్ చేసి చూపిస్తున్నానండి. చూసారు కదండి, మనం కావాలితే ఇలా మినుములు వేయించి డైరెక్ట్ పొట్టుతో మిక్సీలో వేసేసి కూడా చేసేసుకోవచ్చు. కానీ మన అనమ్మ అమ్మమ్మల నానమ్మల కాలంలోని ఇలాగే చేసేవారండి. పొట్టంతా సపరేట్ చేసి మళ్ళీ వీటిని ఈ బద్దలన్నీ మొత్తం మళ్ళీ మళ్ళీ తిరగల్లో విసిరి పిండి చేసుకొని అప్పుడు అయితే సున్నుండు చుట్టుకునేవారండి. అప్పుడు మనకి పండగలు వస్తే వాళ్ళు సంక్రాంతి అని, దీపావళి ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు ఇంట్లోనే ఇలాంటి మినప సున్నుండలు, రవ్వండ్లు, పాకుండ్లు, అరిసెలు ఇలాంటివే కదండి చేసేవారు ట్రెడిషనల్ రెసిపీస్. చూసారు కదా, ఇవన్నీ ఇలా చెరుక్కొని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ బియ్యం గింజలు కూడా ఇందులో వేసుకొని కలిపి పెట్టుకోవాలి. అప్పుడు అన్నీ కలిపి మీకు సమానంగా మనకి పిండి చేసుకుంటాకైతే బాగుంటుందండి. చూడండి, చూస్తుంటే మంచి బ్రౌన్ కలర్లో ఉంది కదా, అలా అయితేనే ఉండాలండి. అలానే ఎక్కువగా మాడిపోయినా చున్నుండ తినేటప్పుడు చేదు వస్తుందండి. చూడండి, ఇవన్నీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ క్లాత్ అంతా శుభ్రం చేసుకొని మళ్ళీ తిరగలు పెట్టుకొని ఈ బద్దలు అనేది కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా పిండిలా చేసుకోవాలండి. తిరగలి మనం నెమ్మదిగా విసిరాలండి, ఎందుకంటే ఇది మనకు పిండిలా రావాలి కదా. కొంచెం గట్టిగా టైట్గా పట్టుకొని అనిసినట్టుగా తిప్పితేనే పిండి వస్తుందండి. మనం తేల్చినట్టు తిప్పితే బద్దలు వస్తాయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ అంతా ఇలా విసిరేసుకొని పిండి అయితే అంతా మనం రెడీ చేసుకోవాలి. కొంతమంది ఇలా పిండి విసరలేని వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఇలా బద్ద చేసేసి తొక్కంతా చేసుకున్న తర్వాత మిక్సీలో వేసి పొడి చేసేసుకుంటారు, లేదంటే మిల్లుకిచ్చి పిండి చేసేసుకుంటారండి ఎక్కువ మోతాదులో అయితే. చూడండి, ఇలా మొత్తం అంతా నేను ఇలా తిప్పి నెమ్మదిగా పిండిలా అయితే చేసేసుకున్నానండి. ఇదంతా పిండిలా తయారైన తర్వాత మీకు బెల్లం అది ఎలా కలుపుకోవాలో అయితే చూపిస్తానండి. చూడండి, చూసారుగా ఫ్రెండ్స్, అలా నెమ్మదిగా అణిసిపెట్టి తిప్పితేనే మనకి కిందకి పిండి పడుతుందండి. ఇది మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా మీడియంలో ఉంటుంది కాబట్టి మనకి తినేటప్పుడు పండుగ అంటుకోదండి. అదే మిల్లులోనూ అట్లయితే మనకి మెత్తగా చేసేస్తారు. చూసారు కదా, అదంతా అలా చేసుకున్న తర్వాత అయితే నేను ఇప్పుడు ఒక బాండీలో తీ ఒక బౌల్లోకి తీసుకొని నెయ్యిని కరగబెట్టుకున్నానండి. అలాగే బెల్లం తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఇందులో వేసి ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని మనం కావాలితే ఈ బెల్లం అనేది మెత్తగా ఉన్న బెల్లమేనండి, అందుకని చెప్పి చేత్తోని దాన్ని మెత్తగా మెదమొచ్చు అని చెప్పి నేను ఇలా వేసుకున్నా. లేదంటే మనం పిండి బెల్లం కలిపి ఇలా కలుపుకొని ఒకసారి మిక్సీ జార్లో వేసి వేసి చేసిన సమపాల్లో మొత్తం అంతా మిక్స్ అయిపోద్దండి. అప్పుడు తర్వాత నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. ఈ పిండి చేసుకున్నప్పుడే నేను ఒక నాలుగు యాలకులు కూడా వేసి పొడి చేసేసుకున్నానండి ఫ్లేవర్ కోసం.
అలా బెల్లం అంతా పిండికి పట్టేలాగా వేలుతోని అదుముతూ ఇలా కలుపుకోవాలండి. ఇలా మొత్తం పిండిని బెల్లాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం కరగబెట్టుకున్న నెయ్యి కూడా వేసుకొని ఆ పిండికి సరిపోయేలా వేసుకోవాలండి. నాకు వచ్చి ముప్పావు కేజీ బెల్లం పట్టింది, అర కేజీ వరకు నెయ్యి పట్టిందండి. చూసారు కదా, చాలామంది కొంతమంది పంచదారతో చేసుకుంటారు, అలా అవి కూడా టేస్ట్గా ఉంటాయండి. మనకి మంచి హెల్తీ ఫుడ్గా కావాలనుకుంటే ఇలాగా మనం ఇప్పుడు పంచదార అంత మంచిది కాదని కాబట్టి ఇలా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ నెయ్యి అంతా ఇలాగా కలిపేలా చూసారా, అలా మొత్తం మిక్స్ చేస్తే అలా వచ్చిందండి మనకి ఉండ. చూసారు, అర కేజీ నెయ్యి పట్టేసింది. అది స్వీట్ చూసుకోవాలండి, ఒకవేళ చాలా పోతే మళ్ళీ బెల్లం పొడి చేసి వేసుకోవాలి. మనకు ఉండ అవుతుందో లేదో చూసుకోవాలి. అలా అని చెప్పి నెయ్యి ఎక్కువ వేస్తానండి ముద్దలా అయిపోతే మెత్త మెత్తగా ఉంటుందండి, అలా ఉండకూడదు. ఇలాగా తడి పొడిగా ఉంటేనే మనకి సున్నుండ అన్నది తినటానికి బాగుంటుందండి. మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు. మా నానమ్మ అయితే ఇలాగే చేసి పెట్టేదండి. ఇంట్లో నెయ్యి మినుములు అన్నీ పండేవి, ఇలాగే చేసి పెట్టేదండి మా నానమ్మ. చూసారు కదా, మనకి కొంచెం అట్రాక్టివ్గా చూడడానికి అందంగా కనిపించడానికి ఇలాగా డ్రై నట్స్ అయిన జీడిపప్పును కూడా ఇలా పెట్టుకుంటే చూడడానికి అందంగా కనిపిస్తుందండి. చూసారు కదండి, ఇలాగ అన్నీను ఇలాగ మనకి చేతితో అదుముకొని మనకు కావలసిన సైజులోనే ఇలా ఉండలో చుట్టేసుకోవాలండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. అదే మనం తొక్కతో చేస్తే నల్లగా వస్తుందండి, తొక్క తీస్తాం కదా, అందుకే బ్రౌన్ షేడ్లో కనిపిస్తుంది. మన బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం అండి ఇది. చక్కగా మనకి ఆర్గానిక్ బెల్లము, ఆర్గానిక్ మినుములు, ఇంట్లోనే మనం తయారు చేసుకున్న నెయ్యి అండి ఇది. ఆవు నెయ్యి, మనం ఆవు పాలు ఇంట్లో ఎంచుకుంటామండి, వాటితో వచ్చిన నెయ్యేనండి. మనం ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకుంటాం అన్న వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉందండి. చూడండి, ఇలా ఉండలన్నీ ఇలాగా మనకు కావాల్సిన సైజులో చుట్టేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలండి. అప్పుడు మొత్తం అంతా గట్టిగా బిగిసిపోయిన తర్వాతే మనం ఏదైనా డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు చక్కగా మంచి ఫ్లేవర్తో టేస్టీగా నిల్వ ఉంటాయండి. చూసారుగా ఫ్రెండ్స్, మనం ఉండలు అయితే చక్కగా ఇలా చుట్టేసుకొని అన్నీ రెడీ చేసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. నేను వేసిన కొలతలతో మొత్తం అన్నీ అన్నీ సరిపోయండి, బెల్లం కానీ నెయ్యి కానీ నేను. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపించేస్తుంది కదా. ఈ దీపావళికి కూడా మీరు కూడా ఎలా తయారు చేసుకొని ఎలా వచ్చాయని నా కామెంట్ బాక్స్లో తెలపండి. మన ఆర్గానిక్గా మినుములతో తయారు చేసుకున్న మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. అలాగే మన అమ్మమ్మల కాలం నాటి, నానమ్మల కాలం నాటి మినప సున్నుండలు ఎలా చేయాలో అన్నది మీకు వివరంగా ఈ వీడియోలో అయితే చేసి చూపించాను. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చాయనేది నా కామెంట్ బాక్స్లో అయితే తెలపండి. మా ఛానల్లోని ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఛానల్లో ఒక్కొక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కానీ ఇంకా మంచి ఐటమ్స్ కానీ ఉన్నాయండి. అన్నీ ఒకసారి చూసి ఎలా ఉన్నది కామెంట్లో తెలపండి. Thank you for watching friends.